టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరులో టీడీపీలో చేరిన సందర్భంగా కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బొర్రా మధుసూదన్ యాదవ్ చెత్త అని సంబోధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వై.సి.పీ వాణిజ్య విభాగం అధ్యక్షులు బొట్ల సుబ్బారావు అన్నారు. ఒంగోలులోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. బీసీలు మీకు అండగా ఉన్నారనుకుంటున్నట్లయితే నీవు రెండుసార్లు బీసీలకు ఎన్ని సీట్లు జిల్లాలో కేటాయించావో సమాధానం చెప్పాలని సుబ్బారావు ప్రశ్నించారు. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లాలో బీసీలకు రెండు స్థానాలు కేటాయించారని, నువ్వు ఇంతవరకు ఒక్క స్థానం కూడా కేటాయించలేకపోయావన్నారు. బీసీ అని చిన్నచూపుతో చెత్త అని సంబోధించడం సరికాదని, రానున్న ఎన్నికల్లో బీసీలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. సమావేశంలో తాడిపత్రి రాఘవయ్య పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు వేమిరెడ్డి ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గారిని పార్టీలో చేర్చుకుంటూ కందుకూరులోకి వచ్చిన వ్యక్తి చెత్త కనిగిరిలో నుంచి వచ్చాడని సంబోధించడం జరిగింది. మేము అడుగుతూ ఉండాం, మీకు మా పార్టీలో నుంచి వచ్చేవాళ్ళందరూ కూడా బంగారంగా కనిపిస్తూ ఉండారా? ఒక బీసీ నాయకులు పార్టీ వేరే ఇంకొక స్థానం ఇస్తే చెత్తని సంబోధించడం ఎంతవరకు సమంజసం? మేము అడుగుతూ ఉండాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానం ప్రకారం ఈ రాష్ట్రంలో అందరికి కూడా సామాజిక న్యాయం ప్రకారం స్థానాలు కేటాయించడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఒక బీసీలని మీరు చెత్తతో సంబోధించడం దౌర్భాగ్యం. ఈ ఈ జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క బీసీకైనా మీరు సీట్ కేటాయించారా అని అడుగుతూ ఉన్నాం. అలాగే ఇప్పుడు ప్రస్తుతం రెండు బీసీ సీట్లు ఉమ్మడి జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. అలాగే మీరు పవన్ కళ్యాణ్ తోటి పొత్తుకెళ్ళి ఆయన ఏదో బాగా గౌరవిస్తున్నట్టు చెప్తూ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నాకు గ్రౌండ్ లెవెల్లో కేడర్ లేదు, లేదంటే నా శక్తి లేదు, ఈ విధంగా చెప్తా చంద్రబాబు నాయుడు తోటి ఒక అనైతిక పొత్తు తీసుకొని బీసీల యొక్క ప్రయోజనాలు పట్టకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా రాబోయే ఎన్నికల్లో బీసీలు, యాదవులు, మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా పనిచేస్తూ ఉన్నాం. అందరం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించి అన్ని సీట్లు కూడా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఆర్థికంగా బల బలోపేతం అయ్యి వారి యొక్క ఆర్థిక ప్రమాణాలు పెరిగి జీవిస్తూ ఉంటారు. మరి ఈ ప్రభుత్వం కావాలన్నా, పాలిచ్చే కామధేను కావాలన్నా, తన్నే దున్నపోతు కావాలన్నా అని బీసీ ప్రజలంతా కూడా చర్చించుకుంటూ ఉన్నారు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా సెవెంటీ పర్సెంట్ మద్దతు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఈ జిల్లాలో మా అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మద్దతు తెలుపుతూ ఉంటారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో మేమందరం కూడా వాసన్నానికి నిలబడి చిత్తశుద్ధితో పనిచేసి అందరూ కూడా పట్టాలు పంపిణీ జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా ఇంటింటికి తిరిగి వాసన్న గారు కానీ లేదంటే వాలంటీర్ వ్యవస్థ కానీ అందరూ కూడా పట్టాలు పంపిణీ చేసి మేము రేపు ఎన్నికల్లో ముప్పై వేల మెజార్టీతో గెలిచేదానికి కృషి చేస్తామని తెలియజేస్తూ.